సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మిస్సింగ్ కేసు అని తేలిగ్గా తీసుకోకండి.
సార్.
రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి.
ఓకే
సార్, మిమ్మల్ని చూడడానికి వచ్చారు.
కూర్చోండి.
వర్కింగ్ ప్లేస్కి రావద్దు అన్నాను కదా, మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు?
పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా? ఓకే అంటే చెప్పండి. ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను.
ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి.
ఈ చైన్ మీద.
హలో, నేను క్రిస్టియన్ని కాదు.
అలెక్స్
సార్. Yes sir.
మీరు కొండకి ఎప్పుడు వెళ్తున్నారు?
వచ్చే వారం సార్. నేనే మిమ్మల్ని లీవ్ అడగాలనుకున్నాను సార్.
సరే, ఓకే, పిలుస్తాను.
Thank you sir.
నేను కూడా వారం వారం చర్చ్కి వెళ్తాను. అంత మాత్రాన క్రిస్టియన్నా? It makes no difference. Jesus, Gandhi, Sheikh వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు.
ఇలా చూడండి, మొదట ఆ చైన్ నాది కాదు. నెల నెల చర్చ్కొచ్చే ఫండ్స్ నుంచి స్కూల్కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను. అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్తో ఫోన్లో మాట్లాడి next day morning seven forty ఫైవ్కి నేను చర్చ్కి వెళ్ళాను. నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు. సరేని కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు. ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలీదు. స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది.
స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్కి మీరు వెళ్ళానంటున్నారు. చర్చ్ ఎంట్రన్స్లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా?
పూర్తిగానే తెరిచింది.
బండిని చర్చ్కి లెఫ్ట్లో పార్క్ చేశారా, రైట్లో పార్క్ చేశారా?
రైట్లోనే పార్క్ చేశాను.
సైడ్ స్టాండ్ వేశారా, సెంటర్ స్టాండ్ వేశారా?
ఎందుకు?
Just answer me.
Side స్టాండే వేశాను.
లాక్ చేశారా?
చేశాను.
అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు.
అద్దానికి కేసుకి లింక్ ఏంటబ్బా?
ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవ్ అయినట్టు తెలిసిందా?
లేదు.
Any car, bike?
లేదు.
తప్పకుండా చూసుంటారు మీరు. ఒక్కసారి ఆలోచించి చూడండి. Because father చనిపోయిన టైము, మీరు చర్చిలో ఉన్న టైము మొరాలస్ the same.
ఇంత డీప్ ఇన్వెస్టిగేషన్ అవసరమా?
అవును, అక్కడ ఒక కారు ఉన్నట్టే అనిపిస్తోంది.
ఇది మనకి చెప్పలేదే, మనం అడిగితే కదా చెప్పేది.
ఈ కార్ ఏమో చూడండి.
అవును, ఇటువంటిది అయ్యుండొచ్చు.
కారులో ఎవరైనా ఉన్నారా?
లేరు.
నిజంగా?
అదే ఎవరు లేరని చెప్తున్నానుగా.
Okay, cool. తర్వాత
ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాను.
మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి. మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళారా?
మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది, అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను.
సరే, మరి తిరిగి వచ్చేటప్పుడు ఎటు నుంచి వచ్చారు?
అదే వచ్చే కంగారులో ఎట్నుంచి వచ్చానో ఏమో గుర్తులేదంటున్నానుగా.
అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా?
లేదు.
ఆలోచించి చెప్పండి.
లేదు.
ఏంటి Investigation టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు, జడ్జిమెంట్కి అందడం లేదే.
Is this yours?
స్కూటీని తీసేటప్పుడు కీచైన్ని మిస్ చేసుకున్నాను.
కింద పడ్డ కీ తీశాక మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేస్తుంటారు. అప్పుడు ఆ కార్ అక్కడుందా?
అప్పుడు ఆ కారు అక్కడ లేదు.
That's it. Jessica చర్చ్కి వచ్చింది, స్ట్రగుల్ జరిగింది. బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు.
పూర్తయిందా? ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా?
Anyway, thanks lot Miss Geetha.
No mention. మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
Thank you. మీరు తెలివిగానే సమాధానం చెప్పారు.
నన్ను మళ్ళీ మళ్ళీ పిలవరుగా?
చెప్పలేం, మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా, అందుకని పిలవచ్చు.
ఎందుకు? అచ్చం చూసానా?
కాదు, ఆ హత్య మీరే చేసి ఉండొచ్చుగా.
ఇచ్చే ట్విస్ట్.
ఇలా తేపా మీరు పిలిస్తే నేను రావాల్సిన అవసరం లేదు. Too much. This is the last.
Tirupati మీరెలా ఫీల్ అవుతున్నారు?
Sir, ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి సార్.
నేను కేసు గురించి అన్నాను.
అదే సార్ నేను అన్నది, ఈ అమ్మాయి కేసుకి బాగా కోఆపరేట్ చేస్తుంది.
మీరు ఓ పని చేయండి.
చెప్పండి సార్.
ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి.
ఏసీకి హీట్ ఎక్కింది, ఎప్పుడైనా పేలచ్చు సార్. ఈ కేసు నేను ఇంట్లో ఉండే డీల్ చేస్తాను sir. I'm exit.
Yes, she has conceived.
Thank you doctor, thank you so much.
Two months ten days.
సంతోషకరమైన వార్త విన్న వెంటనే నాకు ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియట్లేదు డాక్టర్.
దేవుడి వరాన్ని కాస్త ఆలస్యంగా ఇచ్చాడు అంతే.
డాక్టర్, ఇక మీద నేను నా భార్యను ఎలా చూసుకోవాలి?
మన పెద్దవాళ్ళు చెప్పందా కొత్తగా నేను చెప్పేదేముంది? బట్ యాజ్ అ డాక్టర్ నేను ఇప్పుడు ఏమీ చెప్పను. ఈ ఆనందంలో చెప్పినా అర్థం కాదు. ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపరచండి. ఓకే?
ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మాకన్నా అమ్మా నాన్న ఎక్కువ సంతోషిస్తారు.
మరి ఆలస్యం దేనికి, ముందు ఫోన్ చేసి చెప్పేయండి.
Sure doctor.
ఒరే విజయ్, రారా. అభి ఇప్పుడే ఫోన్ చేసింది, తను కన్సీవ్ అయిందట. నేను బామ్మను కాబోతున్నాను రా.
రే సీను, ఇన్నాళ్ళకి ఆ దేవుడు కరుణించాడ్రా.
ముందు నోరు తీపి చేసుకో.
అవునరా, చాలా ఆనందించదగ్గ విషయం.
నువ్వు బాబాయ్ కాబోతున్నావు. అయ్యో రారా, నేను సంతోషం పట్టలేకపోతున్నాను.
నేను తాతయ్యని కాబోతున్నాను రా.
కాళ్ళు చేతులు ఆడటం లేదు, రారా.
మా ఇంటికి ఒక కొత్త వెలుగు రాబోతోందిరా. ముందు మా కులదైవాన్ని దర్శించుకోవటానికి అక్కడికి వస్తాం. వచ్చే మొక్కులన్నీ తీర్చుకుంటాం.
Vijay, Vijay,
Police officer దగ్గరే సస్పెన్సా? ఇల్లంతా ఎంత హడావుడిగా ఎంత సందడిగా ఉందో తెలుసా? ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మా నాన్న అని పిలవడానికి ఒక బిడ్డ, నేను బాబాయిని. నాకు అందులోని ఆనందం కన్నా మీ ఇద్దరి మనసులు సంతోషంగా ఉన్నాయి చూడు, అది చాలదురా నాకు.
ఇటివు ఏంట్రా వదింతో పెద్ద డైలాగులు వదులుతున్నావు?
రేయ్, ఇన్నేళ్ళుగా నువ్వు వదిన దగ్గర వదలని డైలాగ్సా?
దుర్మార్గుడా, నీతో మాట్లాడడమే తప్పురా.
సరే సరే, ఇంతకీ ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసి చెప్పరా. And once again my hearty wishes to both of you.
ఓకేరా, బాయ్.
బాయ్. ఇల్లు మారితే తెలీదా? హాయ్,
అసలేం కావాలి మీకు?
కేసు విషయంగా మిమ్మల్ని చూడాలి.
మీకు చూసే అవకాశం లేదు.
ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా.
ఏంటి బిల్డప్పా? ఇంటి ముందుకొచ్చి నుంచుంటే చూడొచ్చనా? మేము అసలు అక్కడ లేనే లేము, ఇక మీరు ఎలా చూస్తారు?
ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు, కానీ Ashok Nagar Majestic flat number fifteen second floor balcony నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు. హాయ్, ఇక మీద మీరు ఇంట్లో ఉన్నారా బయటికి వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు.
ఎందుకు తెలుసుకోవాలి?
కేసు విషయంగానే
హత్య చేసుంటాననే?
కాదు, హత్య చేయడానికి స్కెచ్ వేసిచ్చినందుకు.
ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే, ఇదేమైనా కరెక్టా?
ఫ్లర్టా? డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు, వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది.
ఆరు నూరైనా మీరు ఈ కేసుని పూర్తి చేయకూడదు. ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు. ఇది నా శాపం.
చిన్న క్లూ అక్కర్లేదు, ఓ పెద్ద క్లూనే కావాలి.
Sorry,
Good evening sir.
body జెసికాదే అని కన్ఫర్మ్ చేశారా?
సార్, ఇప్పటికి ఫారెన్సిక్ రిపోర్ట్లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జెస్సికా అని కన్ఫర్మ్ చేశారు సార్.
పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుందిగా?
ఎస్ సార్, బాడీ బాగా డీకంపోజ్ అయినందువల్ల సీన్ ఆఫ్ క్రైమ్లోనే పోస్ట్ మార్టం చేయమని commissioner order sir.
Tirupati, కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టండి.
Sir. Okay sir.
తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేశారా?
ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్, కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు సార్.
పోస్ట్ మార్టం ఎక్కడ జరుగుతోంది?
సార్, ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉండరు సార్. బాడీ పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడున్న కాకులు, గద్దలు, కుక్కలు పీకుంటాయి సార్.
సార్ ఇంకో టెన్ మినిట్స్ ఇంటర్న్స్ అన్ని కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి sir.
Okay, I'll be around.
Okay sir.
Jessica దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం. ఇప్పుడు తనే లేదు. పాపాన్ని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు. పాపాలు ఒప్పుకోలుకొచ్చిన జెస్సీ ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి? ఫాదర్కి జెసికాకి మాత్రమే తెలిసిన నిజం ఇంకెవరికో తెలిసిందే.
Excuse me sir, physical wound cause of death మీరు చూసారంటే ఎడం చేతి మణికట్టు దగ్గర కోసి ఉంది సార్. బ్లడ్ కంప్లీట్గా డ్రైన్ అయినందువల్లే ప్రాణం పోయింది sir. And one more important thing sir, she was pregnant.
Time ఎంతైందో చూడు.
Okay sir.
చెప్పానన్నా.
Sir, minister లైన్లో ఉన్నారు.
అయ్యా, లేటు గీటు ఏం లేదయ్యా, తొందర ఏం లేదు, నిదానంగా రండి. మీరు అమ్మ వచ్చి గాజులు వేస్తేనే కదా ఫంక్షన్ నిండుతాను.
ఏమండి, అయ్యగారు ఎప్పుడు వస్తారు?
సరేనయ్యా,
ఆలస్యం అవుతుందండి.
ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు. నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు.
ఇంకోసారి ఫోన్ చేయండి.
సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం అలా పెట్టుకున్నావంటే
తట్టుకోలేకపోతున్నానమ్మా.
ఇప్పుడు ఏమైందని?
తప్పు కదమ్మా.
నువ్వేమన్నా కావాలని చేసావా? అట్టా కళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చో.
అమ్మా, నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తాను.
వెళ్ళు, అలాగే రీఫ్రెష్ అయ్యరా. త్వరగా రా, మంత్రి గారు కూడా వచ్చే టైం అయింది. అర్థమైందా?
నమస్కారం అయ్యా. రండి అయ్యా.
నమస్కారం. నమస్కారం.
చాలా సంతోషం అయ్యా. అయ్యా అంతా మీ ఆశీర్వాదం అయ్యా.
ఏమయ్యా, ఇప్పుడు సంతోషంగా ఉందా? మనవళ్ళేడు మనవళ్ళేడని తెగ కలవరించేవాడివి.
అవునయ్యా.
ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు, నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు.
నమస్కారం సార్.
ఎలాగున్నావయ్యా?
మీ దయవల్ల బాగున్నాను సార్.
దొరా ఇలారా.
చెప్పండి అయ్యా.
ఏమయ్యా, ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తయిపోయిందా?
అయ్యా ఇప్పుడు మొదలెట్టబోతున్నాం.
మరి నీ కోళ్ళేదయ్యా?
చెప్పండి నాన్న.
రే పద్మ ఎక్కడ్రా?
బాత్రూమ్కి వెళ్తానంది.
వెళ్ళి చూడరా.
అలాగే నాన్న.
ఇప్పుడే వస్తానే.
అన్నా వచ్చిందన్నా, బండి మీద కూర్చుందన్నా, స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తుందన్నా.
ఏంటా డ్రైవింగ్? కళ్ళు కనపట్లా? రే
Hello,
Sir.
black colour Scorpio T N zero nine F eight four seven nine. ఆ బండి డీటెయిల్స్ నాకు ఇప్పుడే కావాలి, క్విక్.
Yes sir.
Thanks.
దేనికి? బండిని పైకెత్తినందుక లేక మీ చైన్ కాపాడినందుక?
వాళ్ళు చైన్ తెంపడానికి వచ్చినట్టుగా లేరు, నన్ను చంపడానికి వచ్చినట్టుగా ఉన్నారు.
అవును, ఆ రోజు ఫాదర్ని చర్చిలో మర్డర్ చేసినప్పుడు నిజంగానే మిమ్మల్ని చూసుంటే తప్పకుండా ఈరోజు మిమ్మల్ని చంపుండేవాళ్ళు.
Will you please stop this? అవును, నేను ఇప్పుడు చూసానని అనుకోండి, దానికి ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఎప్పుడు నన్ను ఎంక్వైరీ ఎంక్వైరీ అని ఫాలో చేసి టార్చర్ మొదలెట్టారో అప్పటి నుంచే ఇవన్నీ స్టార్ట్ అయినాయి. దయచేసి అర్థం చేసుకోండి, నన్ను ఫాలో చేయడం ఆపేయండి ప్లీజ్.
మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు నిజం చెప్తారో అంతవరకు నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను. That's my duty.
మీరు మీ డ్యూటీ గురించే మాట్లాడుతున్నారు, కానీ నాకంటూ ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను మా అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి, వాళ్ళకి నీ ప్రాణాలతో ఉండాలి. దయచేసి అర్థం చేసుకోండి. Don't put my life into any risk.
Hello,
Sir, control room నుండి జగన్ సార్. మీరు చెప్పిన డీటెయిల్స్ అన్ని చెక్ చేసాం సార్. ఆ నెంబర్లో ఇంతవరకు ఏ బండి రిజిస్టర్ కాలేదు సార్.
okay, thank you.